ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా గురువారం యాలాల మండలంలోని ఎన్కపల్లి గ్రామంలో మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ వారు ఐసిడిఎస్ అధికారులు ఏర్పాటు ఏకరూప దుస్తుల పంపిణీ కార్యక్రమానికి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరైన స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యకు అధికప్రాధాన్యం ఇస్తుందని, పౌష్టికాహారం భుజించే పిల్లలకు రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుందని, పిల్లలకు పౌష్టికాహారం అందించే విధంగా ఐసిడిఎస్ అధికారులు విధిగా గర్భిణీలకు, బాలింతలకు ఎప్పటికప్పుడు అవగాహన కల్పించాలని అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం chairman Surender Reddy, Tandur market committee chairman Balareddy, మండల పార్టీ బీసీ సెల్ అధ్యక్షులు జిక్కపల్లి అమృతయ్య, అక్బర్ బాబా, సంగెం హనుమంతు, చంద్రారెడ్డి, గొల్ల కిష్టప్ప, మల్గా లక్ష్మప్ప, శంకర్, యాలాల తహసీల్దార్ అంజయ్య, ఐసిడిఎస్ మేడం శ్రీలక్ష్మి, వివిధ శాఖల అధికారులు, గ్రామస్తులు, అంగన్వాడీ టీచర్స్ తదితరులు పాల్గొన్నారు.
అన్నీ కూడా మన బాలామృతం, మనం సెంటర్లో ఇస్తున్నటువంటి బాలామృతం, బాలామృతం డిఫరెంట్ ఐటమ్స్ ఎట్లా చేయాలి అన్నది మనం చెప్తూ ఉంటాం సార్. అండ్ మునగాకు స్పెషల్గా కాల్షియం ఉండాలి కాబట్టి మునగాకుతోటి ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవాలి అన్నది మనము ఈ మొలకల అది కూడా వాళ్ళకు తినాలి సార్. ఇప్పుడు ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో కూడా ప్రీ స్కూల్ కిట్ ఇవ్వడం జరిగింది సార్. ఆట పాటల ద్వారా పిల్లలకు విద్యా బోధన ఉండాలి అని చెప్పేసి మనము ప్రీ స్కూల్ కిట్ ఏదైతే ఉందో పిల్లలకి అనుభవం ద్వారా, ప్రత్యక్ష అనుభవం ద్వారా వీళ్ళకు ప్రీ స్కూల్ కార్నర్స్ కూడా సెంటర్లో అరేంజ్ చేసి మనము బోధనా విధానాన్ని జాతీయ నూతన విద్యా విధానం ప్రకారము పిల్లలకి విద్యను అందించడం.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం జరిగింది. దానిలో భాగంగానే ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఈరోజు ఐదవ రోజు మరి మనం పేర్కంపల్లి తాండా నుంచి మొదలు పెడితే కిష్టాపూర్ వరకు గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత మన గ్రామీణ ప్రాంతాల్లో కూడా మరి మౌలిక సదుపాయాల వసతుల గురించి మరి నిధులు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా గౌరవ మన ఎమ్మెల్యే గారు మరి మన యాలాల మండలానికి ఎక్కువ నిధులు కూడా ఇవ్వడం జరిగింది. కావున మనమందరం కూడా రాబో రోజుల్లో మరి వారికి ఎన్నంటి ఉండి ఇక ముందు కూడా మన వెనుకబడిన యాలాల మండలాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోదామని తెలియజేసుకుంటూ.
దగ్గర ఇప్పుడు ఇంతకుముందు కంటే కూడా బాగానే డెవలప్ అయింది. పిల్లలు మంచిగా ఆటపాటల ద్వారా విద్య చెప్తున్నాము. మేము కూడా మాకు టైం ఇంకా ఆన్లైన్ కావడం వలన ఇంకా టైం ఎక్కువ దొరుకుతలేదు పిల్లలకు చెప్పడానికి కూడా. అయినా కూడా చెప్పగలుగుతున్నాము. పిల్లలు పాటలు పాడుతున్నారు, కథలు చెప్తున్నారు, అన్నీ బాగా చేస్తున్నారు వాళ్ళ.
ఇక్కడ, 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 ఇక్కడ. మేడం.
బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి పిల్లల్ని, ఆర్థికంగా స్తోమత లేని వాళ్ళని అంగన్వాడీ సెంటర్లల్లా గతంలో మనం చూసినాం. అంగన్వాడీ సెంటర్ అంటే వాళ్ళకి వస్తే మధ్యాహ్నం ఇంత భోజనం తిని పోయేవాళ్ళు. గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఈ అంగన్వాడీ సెంటర్లను అన్నింటినీ కూడా ఒక ప్లే స్కూల్ లాగా చేయాలా. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడే వాళ్ళకు ఒక మంచి డైవర్ట్ కాకుండా ఒక సిస్టమేటిక్ వారికి ఏదైతే ఇష్టం ఉంటుందో వారి ఇష్ట ప్రకారం నడుచుకునే విధంగా ఒక ప్లే స్కూల్ లాగా ఫ్రీ స్కూల్ పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. దీంట్లో కూడా ఇప్పుడే మా సిడిపిఓ గారు కానివ్వండి, ఇప్పుడే తిమ్మాయపల్లి జయంతి గారు కూడా ఆ పాఠశాలతో మా సెంటర్లో గతంలో ఉన్నప్పుడు సెంటర్ ఏ విధంగా ఉండే, ఈ ప్రీ స్కూల్ పెట్టిన తర్వాత ఏ విధంగా పిల్లలు కూడా ఏ విధంగా మన దగ్గరకు వస్తున్నారు, పేరెంట్స్ కూడా మన సెంటర్లో ఉంటే ఒక గ్యారంటీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏదో పనులు, చేనుల పనులు ఉంటాయి, రకరకాల పనులు పేరెంట్స్ తల్లిదండ్రులకు ఉంటాయి. పోయేటప్పుడు కూడా ఒక అంగన్వాడీ సెంటర్లు ఉంటే సేఫ్గా ఉంటారు, వాళ్ళు ఇంకా జ్ఞానోదయులు అయ్యి ఒక మంచి ప్రయోజకులు అవుతారనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారి సిస్టమ్ పెట్టడం, దీన్ని కూడా ఇమ్మీడియట్ దీనికి సంబంధించినటువంటి టీచర్స్, అంగన్వాడీ టీచర్సే కానివ్వండి, అధికారులు కూడా అదే కదా కానివ్వండి, అదే విధంగా తయారు చేసుకుంటూ వారికి విటమిన్స్ లోపం కూడా లేకుండా ఎప్పటికప్పుడు నెలకోసారి 2 సార్లు అవసరం అనుకుంటే వాళ్ళు పేమెంటే కానివ్వండి, వాళ్ళు వెయిట్ లాస్ ఏదైనా అయితే ఉంటే కూడా వాళ్ళు ఎందుకోసం అవుతున్నారో తూచా తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో హాస్పిటల్స్ అంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటాయి. ఏమైతుంది చాలా మనకి ఏం కాదులే మన బాబుకు పక్క అవుతుంది, ఏదో మన జ్వరం వచ్చిందిలే అని చెప్పి నెగ్లిజెన్సీ ద్వారా చాలా మటుకు అది గత పెరిగిపోయిన తర్వాత కదా కొన్ని రోజులు అయిన తర్వాత రోగాల బారిన పడి ఇబ్బందికరంగా మారితే అవసరాలు ఉంటాయి. కాబట్టి చిన్నగా ఉన్నప్పుడే దాన్ని ఎంబడి దాన్ని నివారించాలని చెప్పి దాంట్లో ఈ అంగన్వాడీలు మాత్రం ప్రధానమైనటువంటి పాత్ర పోషించినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.